ఉన్నటువంటి మరింత వివరంగా మీకు వివరిస్తానని తెలియజేసుకుంటూ ముందు వీడియోను వీక్షించాల్సిందిగా అభ్యర్థిస్తున్నాను నెల్లూరు నెల్లూరు వైఎస్ఆర్ ఎంపీగా విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే పురికి గడ్డ నెల్లూరు అంటే ఆయనకు అభిమానం ఆపై ఎంపీగా తాను గెలిస్తే చేస్తానని చెబుతోన్న ప్రమాణం తెరసి ఎక్స్క్లూజివ్ మేనిఫెస్టో రిలీజ్ చేశారు మన సాయన్న నెల్లూరు సమగ్రాభివృద్ధికి కాదు విజయ సాయి రెడ్డి ప్రకటించిన మానిఫెస్టో ఎలా ఉందని చూస్తే వాటిలో తొలి స్థానం నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గ అభివృద్ధి కోసం చేసినటువంటి వాగ్దానాలు రెండు అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా చేసిన హామీ నెల్లూరు లోక్సభ పరిధిలో ఎలాంటి అంశాలకు ప్రాధాన్యతనిచ్చారని చూస్తే భరోసా సోమశిల హై లెవెల్ కెనాల్ యుద్ధ ప్రాతిపదికన పూర్తి సోమశిల హై లెవెల్ కెనాల్ ద్వారా లక్ష ఎకరాలకు సాగునీ రెండున్నర లక్షల మందికి గోడౌన్ వ్యవసాయ ఉత్పత్తులు నిల్వ చేసుకునేలా గోడౌన్ల నిర్మాణం ప్రైవేటు భాగస్వామ్యంతో లక్ష టన్నుల విలువ సామర్థ్యంతో నలభై మెగా గొడవల ఏర్పాటు వ్యవసాయ ఆర్థిక వ్యవస్థ రైతులు రైతు కూలీలు వ్యాపారులు రవాణా వ్యవస్థ ఏర్పాటు వచ్చే ఐదేళ్లలో నెల్లూరు ఆర్థిక వ్యవస్థ పరిపుష్టం చేసేలా హామీ యువత యువత కవితకు దగ్గారు పాట స్థానిక యువత చెన్నై బెంగళూరు హైదరాబాద్కి తరలి వెళ్లకుండా నెల్లూరులోనే ఐటీ హబ్ స్టార్ట్అప్ హబ్ ఏర్పాటు నాలుగు లక్షల మంది యువకు ఉద్యోగ రూపాటు అవకాశాలు నెల్లూరులోనే టెట్ హబ్ లక్ష మంది టికీలకు రూపాటు కల్పించారు ఐటీ పార్క్ స్టార్ట్అప్ ఇంక్యుబేటర్ల స్థాపన ద్వారా మరో మూడు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే ఐదేళ్లలో వంద ఇంక్యుబేటర్ల ప్రతిపాదన ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ నెల్లూరు నగర్లోని మొగళ్లపాలెం వద్ద నూట యాభై ఎకరాల్లో రెండు వందల కోట్లకు ప్రపంచ శ్రేణి స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మించే స్పాన్సర్డ్ స్టడీ స్కాలర్షిప్ విదేశీ స్పాన్సర్డ్ స్టడీ స్కాలర్షిప్ వంద మంది ఆర్థికంగా స్థోమతలేని విద్యార్థులకు వీరిలో అరవై మంది విద్యార్థులు కాగా నలభై మంది విద్యార్థులకు ఆర్థిక సాయం జాబ్ జాబ్ డ్రైవ్ రొటేషన్ పద్ధతిలో ప్రతి ఆరు నెలలకు ఒకసారి జాబ్ మేళాలు సుమారు పదివేల మంది యువతి యువకులకు ఉద్యోగాలు పారిశ్రామిక అభివృద్ధి మిట్టగుంట రైల్వేలోని పద్దెనిమిది వందల ఎకరాల్లో మెగా ఇండస్ట్రియల్ పార్క్ అభివృద్ధి ప్రత్యక్షంగా పరోక్షంగా ముప్పై వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ నెల్లూరు లోక్ సభ పరిధిలోని వెయ్యి మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు ఊరగాయ పచ్చళ్ళు క్యాబేజీ చీజ్ మజరల్లా చీజ్ బిస్కెట్లు వంటి ప్యాకేజీ ఫుడ్ తయారీ ముక్క గ్రామంలో యాభై మంది పైగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి నూట యాభైకి పెంచేలా కృషి పదివేల నెల్లూరులో ముప్పై వేల ఎకరాల్లో సాగు ఈ ఉత్పత్తులను ప్రాసెస్ చేసేలా ముప్పై వుడ్ బల్ప్ కర్మాగారాలు వీటి ద్వారా మరో పదివేల మందికి ఉద్యోగ అవకాశాలు మైపాడు బీచ్ డెవలప్మెంట్ మైపాడు బీచ్ కి పర్యాటక శోభ తీసుకురావాలి అన్న టార్గెట్ బీచ్ పరిసరాల్లో రిసార్ట్లను అభివృద్ధి చేసేలా ప్రణాళిక అర్బన్ డెవలప్మెంట్ నెల్లూరు రింగ్ రోడ్డు ప్రాజెక్టుని శరవేగంగా పూర్తి నగరంలో ట్రాఫిక్ ఇబ్బందులకు శాశ్వత పరిష్కారం చూపేలా ఎయిర్పోర్ట్ నెల్లూరు అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణానికి అంకురార్పణ కార్గో హబ్ సైతం ఏర్పాటు చేసేలా చర్యలు మహిళా వికాసం మహిళా ఆరోగ్య సంరక్షణ చేసే దిశగా చర్యలు గ్రామాల్లో నెలవారీ ప్రాతిపదికన మల్టీ హెల్త్ చెకప్ క్యాంపుల నిర్వహణ క్యాంపుల ద్వారా ఏడు లక్షల మంది గ్రామీణ మహిళలకు ఆరోగ్య సంరక్షణ సులభతరమైన రీతిలో అత్యాధునిక వైద్య సదుపాయం అందుబాటులోకి రుణాలు ఔత్సాహిక మహిళా పారిశ్రామిక వేత్తలను ప్రోత్సహించేలా వడ్డీ లేని రుణాలు ప్రభుత్వ పథకాల ద్వారా సులభతరమైన వడ్డీ లేని రుణాల పథకం ఇక అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా సాయమ్మ మేనిఫెస్టో రూపకల్పన ఎలా ఉంది అంటే నియోజకవర్గంలోని రోడ్లను తీర్చిదిద్దేలా ఏర్పాటు ఆత్మకూరు నుంచి సోమశిలకి నందవరం నుంచి నందిపాడు నెల్లూరుపాలెం నుంచి విజయమూరుకు రోడ్ల నిర్మాణం ప్రాధాన్యతలను బట్టి త్వరితగతిన పూర్తి చేస్తామని హామీ ఆత్మకూరులో వంద కోట్ల రూపాయలతో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును పూర్తి చేసేలా హామీ సంఘం ఆత్మకూరు పట్టణాల్లో ఇంటింటికి తాగునీటి సరఫరా చర్యలు ఆత్మకూరు తె దగ్గర సువిశాలమైన పార్క్ బౌండ్ అభివృద్ధి చేస్తామని ప్రకటన రెండు రోడ్డు ద్వారా కనెక్టివిటీ తోపు బిట్టర్గుంట మెగా ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు ముప్పై వేల మందికి ఉద్యోగం బాధితుంది ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలతో కల్లిపాడు కుడిపిపాలెం ఇందుకూరుపేట మండలాల్లో పెన్నా నదికి రిటైనింగ్ వాల్ నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి నూట ముప్పై కోట్ల రూపాయలతో సబ్మెర్సిబుల్ కాజ్వే పూర్తి చేసేలా చర్యలు తీర ప్రాంత మండలాల్లో భూగర్భ జలాల పునరుద్ధరణ ఉప్పు నీరు భూ నుంచి విస్తరించకుండా అరికట్టే ఏర్పాటు మైపాడు బీచ్లో అన్ని హంగులు సమకూర్చడానికి చర్యలు పర్యాటకుల కోసం బీచ్ పరిసరాల్లో అధునాతన వసతులతో కొత్త రిసార్ట్ ఉదయగిరి యాభై కోట్ల రూపాయలతో లిఫ్ట్ ఇరిగేషన్ చెరువును సంపూర్ణంగా నింపుతామని హామీ తద్వారా పది గ్రామాల చెరువులు నిండేలా చర్య విద్యనూరు పరిసర గ్రామాలతో మున్సిపాలిటీ ఉదయగిరి ప్రత్యేక రెవెన్యూ పోలీసు విభాగాల ఏర్పాటుకు కృషి ఉదయగిరి దుర్గం మధ్య ప్రాంతాల్లో పర్యాటక కారిడార్ ప్రజలకు సమృద్ధిగా తాగునీరు సాగునీరు వెలిగొండ సోమశిల హై లెవెల్ కెనాల్ త్వరితగతిన పూర్తి నిజమూరు పాలిటెక్నిక్ కాలేజ్ నిర్మాణం నడికుడి శ్రీకాళహస్తి రూట్ లో రైల్వే లైన్ పనులు పూర్తి ఆనకట్టం తొమ్మిది కోట్ల రూపాయలతో పాతమన్నిటి కోట దగ్గర చెక్ పద్దెనిమిది కోట్ల రూపాయలతో మాణిక్కిపై హైలెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం యాభై కోట్ల రూపాయలతో రాళ్లపాడు ఎడమ కాలువ విస్తరణ పనులు వలేటివారి పాలెం నుంచి రాళ్లపాడు వరకు ఉన్న ఆర్ఎంబీ రోడ్డు విస్తరణ ఇరవై కోట్ల రూపాయలతో డబల్ రోడ్ ఐదు కోట్ల రూపాయలతో ఓబూరు దిగువ నచ్చిద్దాం నెల్లూరు రూరల్ సిటీ గ్రీన్ అండ్ గ్రీన్ సిటీగా నెల్లూరు దర్గామెట్ట దగ్గర స్వర్ణాల చెరువు నెల్లూరు ఇరిగేషన్ ట్యాంక్ సుందరీకరణ నెల్లూరు నగర సమీపంలోని మగుళ్లపాలెం గ్రామంలో స్పోర్ట్స్ కాంప్లెక్స్ నూట యాభై ఎకరాల్లో రెండు వందల కోట్లతో అధునాతన రీతిలో ప్రపంచ శ్రేణి స్పోర్ట్స్ కాంప్లెక్స్ నెల్లూరు అంటే చెబుతారు విక్రమ సంపతుడిగా పేరున్న నెల్లూరు మేలిన మరుణసిద్ధి మహారాజంత దర్జాగా ఇక్కడ పారే నది అంత స్వచ్ఛంగా విక్రమ సోమయాది కవిత్వ మంత్ర నెల్లూరు లోక్ సభ నియోజకవర్గాన్ని ఆంధ్ర రాష్ట్రాను మాత్రమే కాదు అత్యంత ఉన్నతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దడంలో భాగంగాణాళికలు రూపొందించాలంటున్నారు విజయసాయి రెడ్డి మహిళా వికాసం అర్బన్ డెవలప్మెంట్ వంటి వాటిని ప్రాధాన్య తీసుకుని నెల్లూరు అభివృద్ధిని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లడమే లక్ష్యంగా తాను కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నానంటున్నారు వైఎస్ఆర్ నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయ విజయసాయిరెడ్డి తనతో పాటు ఆత్మకూరు నుంచి శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారు కాదలి నుంచి శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కందుకూరు నుంచి శ్రీ గుర్రా మధుసూదన్ యాదవ్ గారు గోబూరు నుంచి శ్రీ మల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నుంచి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు సిటీ నుంచి శ్రీ ఎండి ఖన్నీర్ అహ్మద్ గారు ఉదయగిరి నుంచి శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు వీరందరి సహాయ సహకారాలతో నెల్లూరు లోక్సభ స్థానాన్ని అభివృద్ధి పథంలో నడిపే దిశగా ప్రణాళిక రచన చేశామని అంటున్నారు విజయసాయిరెడ్డి నెల్లూరు సమగ్రాభివృద్ధి జరగాలంటే మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఫాను గుర్తికే ఓటు వేసి ఈ ప్రాంత సమగ్రాభివృద్ధికి చోటు కల్పించవలసిందిగా విపరీత హస్తాలతో ప్రార్థిస్తున్నారు మన సాయమ్మకు ఓటు నెల్లూరు లోక్సభ నియోజకవర్గ అభివృద్ధికి కోడ్పాటు ಕ್ರಮನ್ನಕು ವೋಟು ಆತ್ಮಕ್ರೂಡು ಅಭಿವೃದ್ಧಿ ಕಿತ್ತ ಚೋಟು ರಥಾಪನ್ನಕು ಓಟು ಕಾಬಲಿ ಅಭಿವೃದ್ಧಿಕಿ ಚೋಪಾಟು ಮದನ್ನಕು ಓಟು ದಂಡಕೋಳು ಅಭಿವೃದ್ಧಿ ಕಿತ್ತ ಚೋಟು ಪ್ರಸನ್ನಮ್ಮಕು ವೋಟು ಕೋಬುಡು ಅಭಿವೃದ್ಧಿ ಕಿತ್ತೋಟ್ಪಾಕು ಪ್ರಭಾಧಾರಮ್ಮಕು ಓಟು ನೆಲ್ಲೂರು ರೂರೋ ಅಭಿವೃದ್ಧಿ ಕಿತ್ ಚೋಟು ಕನೀಲಮ್ಮ ಕುಟು ನೆಲ್ಲೂರು ಸಿಟಿ ಡವಲಪ್ಮೆಂಟ್ ಕಿತ್ತೋಟ್ಪಕ್ ರಾಜಗೋಪಾಲಮ್ಮ ಕು ವೋಟು ಉದಯಗಿರಿ ಸಂಕ್ಷೇಮ ಅಭಿವೃದ್ಧಿ ಕಿತ್ತ ಚೋಟು దాని గుర్తుకు ఓటయ్యండి అభివృద్ధికి మీ చేయురివ్వండి గుర్తుకే తాను గుర్తుకే